రాజస్థాన్ సూర్యవంశంలో జన్మించిన మహావీరుడు ఆయన. బానిసత్వం, అన్యాయంపై పోరాడే వారికి బలమైన నినాదంగా నిలిచిన మహోన్నత శక్తి ఆయన. అఖండ భారతావని యువతలో పోరాట స్ఫూర్తిని రగిల్చిన ఘనత ఆయనది. దేశభక్తి, పోరాట తత్వంలో ఆయన ప్రపంచానికి ఆదర్శం. ఆయన చరిత్ర చిరస్మరణీయం. సగం భారతదేశాన్ని నీకే అప్పగిస్తాను, నీ రాజ్యం మేవాడును నాకు అప్పగించు అని అక్బర్ కోరితే అధికారానికి లొంగకుండా మొఘల్ చక్రవర్తుల మీదికే కత్తి దూసిన పోరాట సింహం ఆయన. ఆయనే మేవాడ్ పదమూడవ రాజు మహారాణా ప్రతాప్. ఆయన నాలుగు వందల ఎనభై నాలుగవ జయంతి వేడుకలను కరీంనగర్ రాజ్పుత్ సమాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రతి ఒక్కరూ మహారాణా ప్రతాప్ చరిత్రను తెలుసుకోవాలన్నారు రాజ్పుత్ సమాజ్ ప్రతినిధులు. ఆయన తన ఇంటి కోసం, తన కోసము పోరాటం చేయలేదని, యావత్ భారతావని కోసం పోరాటం చేశాడన్నారు. అలాంటి మహనీయుణ్ణి ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. ప్రస్తుత సమాజంలో రాజకీయ పార్టీలు రాజపుతులను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తున్నాయే తప్ప వారి సంక్షేమం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదన్నారు. రాజపుతులందరూ ఏకతాటిపైకొచ్చి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని, అన్ని కులాలకు నిర్మించి ఇచ్చినట్టుగా రాజపుతులకు కూడా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించి ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
ఇది మొదటిసారి.
जन्मोत्सव और युवा के लिए प्रतियोगिताएं कराते रहना और समाज में कभी भी हमारी ज़रूरत पड़े तो हमें आर्मी की तरह जाके ठहर जाना और समाज के लिए जितना हो सकता उतना काम करना, और जिसमें हम काफ़ी हद तक सफल हुए।
ఎప్పుడైనా కానీ మహారాణా ప్రతాప్ జయంతి చేసుకోవడానికి మేము హైదరాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, వరంగల్ కానీ, జగిత్యాల కానీ వెళ్ళే పరిస్థితి ఉండే. ఇప్పుడు రాజ్పుత్ సమాజాన్ని ఒకే స్టేజ్ పైకి తీసుకొచ్చి మేము అంతా విడివిడిగా ఉన్నాం, అందరు కలిసి ఉండాలని చెప్పేసి ఒక సూచన చేయడం జరిగింది. ఈ ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది.
जैसे कि इसमें एक बार आपको एक छोटा सा हमारा एक एक्सपीरियंस बताता हूँ, छोटा सा एक हमारी एकता का परिचय बताता हूँ।
ఇది అతి కొద్ది కాలంలోనే ఇది నిర్ణయించడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించి ముందుకు రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, జో మహారాణా పరి ప్రతాప్ గురించి హిస్టరీ చరిత్ర తెలుసుకోవాలని రాజపుత్ర సోదరులందరూ తెలుసుకోవాలి.
शायद आप सभी को पता है, हैदराबाद में क्षत्रिय राजपूत ट्रस्ट बोर्ड है जो अंबरपेट में है। पाँच सौ से सात सौ करोड़ प्रॉपर्टी का है, जो हमारे बुजुर्गों ने हमारे युवाओं के लिए, हमारे भाइयों के लिए कॉलेज हॉस्टल वगैरह बनाने के लिए लिया था।
వారు చేసింది వారి గురించి కాదు, వారి కుటుంబం గురించి కాదు, రాజ్పుత్ సమాజ్ గురించి కాదు, దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సురక్షంగా ఉండాలనే ప్రయత్నం చేశారు. అందరూ కూడా మహారాణా ప్రతాప్ను మనం గుర్తించాల్సిన సమయం ఇది.
कुछ समय पहले हमारे कुछ बड़े लोग की गलती की वजह से वहाँ पर एक गैर समाज का आदमी आकर बैठ गया था।
ఇప్పుడు రాజ్పుతులందరూ వేరు వేరు ప్రాంతాల నుంచి కరీంనగర్లో స్థిరపడ్డప్పటికీ అందరూ కూడా రాజ్పుతులే.
उसने उस प्रॉपर्टी को, जैसे कि कल कोई फैक्ट्री प्रॉपर्टी है जैसा यूज करना चाह रहा था, हमारे समाज के बड़े लोगों को, जो वहाँ के चेयरमैन थे, वहाँ के जितने भी ट्रस्टीज थे, उनके ऊपर डोमिनेशन करके उनको हल्का हल्का बाहर निकाल रहा था।
వేరే వేరే షెడ్యూల్ ఉండవచ్చు కానీ అందరూ కూడా రాజ్పుతులే. కాబట్టి వారు విడివిడిగా ఉండడం వల్ల ఇక్కడ ఏ పని కూడా జరగడం లేదు. ఇప్పుడు ఈ సందర్భంగా నేను గవర్నమెంట్ కూడా అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఇక్కడ రాజ్పుత్ ఒక విగ్రహాన్ని కరీంనగర్లో ఏర్పాటు చేయాలి.
जैसे ही हम लोग डोमिनेशन करेंगे वो ट्रस्ट क्षत्रिय में हो,
ఇక్కడ మహారా మహారాణా ప్రతాప్ విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి.
आज का ये महाराणा प्रताप जयंती हम सब राजपूत सभा की ओर से मनाए जा रहे हैं।
चाहे वो हैदराबाद में हो, करीमनगर में हो या कहीं पे भी हो जाओ, अपनी एकता बताना जरूरी है।
बहुत साल से हमारी यही कोशिश रही है कि हमारा कोई संघ, हमारे संघ में कहीं भी कम्युनिटी हॉल नहीं है।
और आने वाले समय में मैं ये विनती भी करना चाहता हूँ सरकार से, इतनी अच्छी यहाँ पे तादाद में अपने भाई लोग हैं, अपनी बहनें हैं, तो इसको आप ये बंद हॉल में करके इसको वो मत कीजिए, इसको एक अच्छा शोभा यात्रा का रूप दीजिए, जिससे शोभा यात्रा निकलने से क्या होता है, और भी समाज वालों को, पॉलिटिशियन और भी कई जगह अपने महाराणा प्रताप जी के थ्रू हम यहाँ समाज में काम कर रहे हैं, उसका एक मैसेज भी।
हम सब लोग मिलके मीटिंग करना बोल तो हमको बहुत प्रॉब्लम हो रहा। हमारा बहुत पिछड़ा वर्ग है, बहुत कम है हमारे लोग। इस हमारे राजपूत जाति के लिए हम आगे बढ़ना है। हमारे बच्चों का भावी भविष्य भी हमारे संघ पर ही निर्धारित है। और सब लोग हमारी महिलाएं भी एकजुट होकर राजपूत संघ का महाराणा प्रताप जयंती अच्छे से मनाकर संघ को आगे बढ़ाने की हमारी यही कोशिश रही है।